బిగ్ బాస్ ఎందుకు పోలేదు మీరు?
నా ఇష్టం లేదు, I don't care.
ఏమని ఎవరు తీసుకునేది?
ఆ?
నా పని నాకు వద్దు, నాకు వద్దు.
అంటే మిమ్మ మిమ్మల్ని అడిగిండ్రట కదా నాగార్జున గారు
నిన్ను ఎవరు తీసుకుంటారు ఫస్ట్?
ఎవరు అడిగారా?
ఆ
వాడు వేసిన కొడుకు మళ్ళీ అడగంట.
మిమ్మల్ని. ఆ?
నాగార్జున ఫ్యాన్స్ చెక్కు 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 చెక్కుతారు.
మీరు అట్లా అనడానికి కారణం
అర్థమైందా?
ఒరే
మాస్క్ మ్యాన్ ఎలిమినేషన్ అయ్యాడు, ఏం మాట చెప్పు, నీ ఒపీనియన్ చెప్పు ఒక మాట. Mask man
ఒరే దేవుడా ప్రభువా తండ్రి,
ఆ,
ఆ నాయనా తండ్రి చెప్పు.
పరలోకమందున్న నా తండ్రి,
డిస్టర్బ్ చేయకండి అమ్మా.
నీ నామం పరిశుద్ధపరచును గాక.
కల్లార పోతూ మాట్లాడతా, దేనితో వెటకాల లక్కకండి.
నేను దేవుని ఎటకారం ఆడలేదమ్మా.
ఆ వద్దు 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 వద్దు.
సరేనండి, మేము దేవుని గురించి ఏమనలేదు.
ఆమె ఏమన్నది?
కాకపోతే మీరు నాగార్జున గారు పిలిస్తే మీరు ఎందుకు పోలేదు బిగ్ బాస్కి?
నువ్వు సెలబ్రిటీ, వాళ్ళ చేతులు ఇవ్వాలి, నువ్వు ఎందుకు ఇస్తున్నావు?
వా నాగాల విలలే, ఎవరు విలలే, అంత దొంగ నా కొడుకు.
ఏంటిగా
ఏ సైలెంట్ సైలెంట్, మంచిగా తీసుకోరే.
మీరు బిగ్ బాస్ చూస్తారా?
నానా
బిగ్ బాస్ చెప్పండి అమ్మా.
నానా ఏమయ్యా ఆగనా, ప్లీజ్ నాన్న,
మాస్క్ మ్యాన్ నిలగొట్టారు. చెప్పు
చెప్పు చెప్పు
ప్లీజ్ ప్లీజ్, నేను
చెప్పు
ఏ డిస్టర్బ్ చేయకండి,
మాట్లాడకుండా నేను చెప్తా, నేను మాట్లాడకుండా నేను చెప్తా.
చెప్పు
చెప్తుందిగా, డిస్టర్బ్ ఎందుకు చేస్తారు?
చెప్పు చెప్ప చెప్పండి
చెప్పు.
మా నాన్న డిఎస్ వారు, మా ఇంటి వాళ్ళు ఎవరు బయటికి వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చి ఇంత పెద్ద అయ్యో
చెప్పండి చెప్పండి.
పట్టుకుంటా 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 పట్టు.
ఈబే నీ తొక్కలు నాకు వద్దులే.
నీ అమ్మ.
నీ అమ్మ
అమ్మా నాకండి.
నువ్వే ఇందాక అమ్మానమంటావు.
అమ్మనంటే గొప్ప. మా అమ్మ నాన్న చనిపోయి యాభై ముప్పై ఏళ్ళు అవుతుంది, స్వర్గాన్ని ఉన్నారు. మన పన్నెండు రోజు కళ్ళేకి వచ్చారు ఇద్దరు మా అమ్మ నాన్న. స్వర్గాన్ని వచ్చింది పన్నెండులో కళ్ళేకి వచ్చి, అమ్మ ఏందమ్మా జ్యోతమ్మా పొద్దుంతా చేసి వచ్చావు తినకున్నాం అనుకున్నామా, మేము చనిపోయి చాలా ప్రభుదేవ మమ్మల్ని కలుస్తున్నామా అన్నారు. నాకు ఎంత గొప్ప హ్యాపీ ఎండక తల్ల
సరే, ఈ వీక్ బిగ్ బాస్ ఒకరు ఎలిమినేషన్ అయ్యారు, మాస్క్ మ్యాన్ గురించి ఒక్క మాట చెప్పు, ఒక్క
నీ వ్యర్థ
అబ్బా అజ్జుడు అద్దో ఆ మాట్లాడిన మాత్రం సూతాలు, మేము మాట్లాడితే బూతులు.
మాట చెప్పమ్మా. సో నీకు ఇచ్చే రెవెన్యూ నీకు ఇస్తాం పో, ఆ ఒక్క మాట చెప్పు.
ఆ ఇది పెడతా అది పెడతా అంటే
సాంప్రదాయిని.
ఆ
వీడియో పోయిందంటే నీకు ఇస్తాం పో, ఎంత కొంత
నీ బతికారా.
చెప్పు.
ఓకే చెప్పండి.
నువ్వు ఇస్తామని చెప్పకూడదు, యాభై పెడితే
మాస్క్ మ్యాన్.
చెప్ప ఆగానా ఆగానా చెప్పనా ఆగు.
చెప్తుంది.
చెప్పండి చెప్పండి మేడం, చెప్పండి మేడం.
ఏ జాగ్రత్త, ఫోన్లు జాగ్రత్త అండి, అందరూ అందరూ జాగ్రత్త.
అక్క చెప్పండి
ఆ
మేడం.
పారిపోయాను
మా అక్క బంగారం, మా అక్క మంచిది,
మరి చేసేయండి.
మేమేమనలేదమ్మా. మీరు మంచిగా ఏమన్నా చెప్పండి.
లేదు నాన్న పెట్టుకొని నేను చేస్తా. శ్రీకాంత్.
చదువుకునే పోరగాళ్ళకి ఏమన్నా చెప్పు.